కానీ గతంలో చూసినాం. అలాంటివి జరగకుండా ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం అధికారులు కూడా స్పందించి రైతులకు అండగా ఉంటారని ఆశిస్తూ ఎల్లవేళలా ఈ యొక్క రైతు ప్రభుత్వానికి అండగా నిలబడతారని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చండి. అందరికీ కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చేసుకున్నటువంటి ఫస్ట్ సెంటర్ ఇది కొలనుపల్లి సెంటర్. మరి ఈ సెంటర్ ఇప్పటికే మనము అంటే కాలాతీతమైంది అనుకుంటున్నాను. కొన్ని చోట్ల ఏంటంటే రైతులు చాలా వరకు ధాన్యం తీసుకొచ్చి ఆరబోసుకుంటున్నారు. సో మనం అన్ని చోట్ల కూడా ఈ రెండు మూడు రోజుల్లో రాయపర్తి is the మనకు హైయెస్ట్ సెంటర్స్ ఉన్నాయి, నలభై ఎనిమిది సెంటర్స్ ఉన్నాయి జిల్లాలో. సో ఏ మండలంలో కూడా జిల్లాలోని పదకొండు మండలాల్లో ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి సెంటర్స్ ఎక్కడ ఉన్నాయంటే మనకు రాయపర్తి మండలంలో ఉన్నాయి. సో మనం ఐకేపీ ద్వారా కొనుగోలు అనేది చేసి చేస్తే ఎలాంటి రైతుకి ఇబ్బంది లేకుండా, రైతుకి ఎలాంటి నష్టం లేకుండా, మిల్లర్ల దగ్గర కూడా ఎలాంటి దోపిడీ గురి కాకుండా ఐకేపీ సెంటర్ ద్వారా నాణ్యంగా మనం ఒక విఫ్ఎక్యూ నామ్ ప్రకారము నామ్స్ ప్రకారము కాంటా వేయడం జరుగుతుంది. తర్వాత మనకు మీ అందరికీ తెలుసు, ఖచ్చితంగా నలభై ఒక్క కిలో కన్నా ఎక్కువ మనము ఏ మిల్లర్ కూడా తీసుకోకూడదు. నలభై ఒక్క కిలో మాత్రమే జోకాలి. యాక్చువల్గా అయితే నలభై కిలోల ఎనిమిది వందల గ్రాములే, కానీ నలభై ఒక్క కిలో వరకు తీసుకుంటాము. సో కొంత తాళ్ళు శాతం కానీ అక్కడక్కడ చిన్న రాళ్ళ పెడ్డలు కానీ ఉంటాయనే ఉద్దేశంతో నలభై నలభై ఒక్క కేజీస్ తీసుకోవడం జరుగుతుంది. సో అంతకన్నా ఎక్కువ కూడా దయచేసి రైతులు సహకరిస్తే మనము ఎలాంటి సమస్య లేకుండా కూడా మిల్లర్ల దోపిడీ మిల్లర్ చేత దోపిడీ కాకుండా కూడా మనము మనం ధాన్యం అనేది అమ్ముకోవచ్చు, కొనుగోలు చేయొచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ దాదాపు పదివేల క్వింటాల వరకు ధాన్యం వస్తుందని అంటున్నారు. దయచేసి రైతులకు ఒక్కటే విజ్ఞప్తి ఏంటంటే కొద్దిగా ఓపిక బట్టి, ఇప్పుడు మన ప్యాడీ క్లీనర్లు వచ్చినాయి, ప్యాడీ క్లీనర్లు పోసుకుంటే మొత్తం అందులో ఉన్నటువంటి తాళ్ళు కానీ లేకపోతే ఇంకా పొట్టు కానీ, సో వరి పొట్టు కానీ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. తర్వాత మనం తీసి ఆరబోసుకుంటే పదిహేడు శాతం లోపు మాయిశ్చర్ వచ్చేంత వరకు మనం ఆరబోసుకొని ధాన్యం ఇస్తే ఖచ్చితంగా నలభై ఒక్క కిలోలకు నలభై ఒక్క కిలోలు బాజాప్తుగా మనం మిల్లర్లు పంపిస్తాము. సో నలభై ఒక్క కిలోలు ఆయన తీసుకోవాల్సిందే. ఎక్కడ కూడా అర కిలో కానీ కిలో కానీ రెండు కిలోలు కానీ మూడు కిలోలు కానీ ఎక్కువ ప్రతి బస్తాకు కూడా తీసుకో తీసుకోవడానికి లేదు. సో ఈసారి జిల్లా కలెక్టర్ గారు స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఎక్కడ కూడా నలభై ఒక్క కిలో కన్నా ఎక్కువ జోకకూడదు. నలభై ఒక్క కిలో కన్నా ఎక్కువ జోకితే ఆ సెంటర్ వాళ్ళ మా కొనుగోలు కమిటీ కేంద్రాల మీద యాక్షన్ తీసుకుంటాము. రైతులకు కూడా ఒకటే చెప్తున్నాం ఏంటంటే రైతులు తప్పనిసరిగా ఆరబోసుకుని రావాలి. అయ్యో నాకు చాలా ఎక్కువ ధాన్యం వచ్చింది, రెండు వందల క్వింటాలు ఉంది, మూడు వందల క్వింటాలు ఉంది, నాకు ఆరబోసుకోవడం నాకు ఇబ్బంది అవుతుంది, పట్టడం ఇబ్బంది అవుతుంది, నాకు పోతే రెండు కిలోలు తీసుకొని మిల్లర్ తీసుకుంటే నాకేం నష్టం లేదు అని అనుకుంటే పేద రైతులు ఇబ్బంది పడతారు. రెండు రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాల్లో వేసుకున్న రైతులు చాలా ఇబ్బంది పడతారు. సో దయచేసి పెద్ద రైతులైనా చిన్న రైతులైనా కూడా ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారము మనము ధాన్యం ఆరబోసుకొని మనం కాంటా వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది దాదాపు నెల నలభై నెల పదిహేను రోజుల ప్రక్రియ. ఒక్కరోజే ఒక వారం రోజులు పది రోజులు చేసేది కాదు. కాబట్టి ఆగమాగం కాకుండా సో మనం చాలా జాగ్రత్తగా కూడా మనం కొనుగోలు కేంద్రాలకు ధాన్యం తీసుకొచ్చి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నేను గతంలో జనగాంలో దాదాపు తొమ్మిది సీజన్లు నాలుగున్నర సంవత్సరాలు ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో పనిచేయడం జరిగింది జనగాం డిస్టిక్లో డిఆర్డిఓగా. మీకు ఆ జనగాం డిస్టిక్లో కూడా ఇది పాలకుర్తి మండలంలో ఇది ఉంది కాబట్టి చెప్తున్నా, ఇక్కడ రైతులకు చాలా క్రమశిక్షణ ఉంది. సో అందుకే అక్కడ ఎక్కువ సెంటర్లు ఉండే. అదేవిధంగా జిల్లాలో ఎక్కడ లేకుండా రాయపర్తి మండలంలో ఎందుకు ఎక్కువ సెంటర్లు ఉన్నాయంటే పాలకుర్తి కాన్స్టిట్యున్సీ యొక్క ప్రభావం ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కువ సెంటర్లు ఉన్నాయి. వేరే దగ్గర అయితే ప్యాక్స్లో ఎక్కువ సెంటర్లు ఉంటాయి. కానీ మన మన జనగాం డిస్టిక్లో ఎక్కువ శాతం మనం రెండు వందల నుంచి రెండు వందల నలభై సెంటర్లు అక్కడ ఐకేపీ సెంటర్లకే ఇవ్వడం జరిగింది. అక్కడ మీరు తెలుసుకోండి, అంటే మీకు ఆల్రెడీ తెలుసు, కానీ జనగామలో కూడా నలభై ఒక్క కిలో కన్నా ఎక్కువ ఎక్కడ కూడా ఈవెన్ అటు బచ్చన్నపేట సైడ్ కావచ్చు, ఇటు గన్పూర్ సైడ్ కావచ్చు, ఇటు పాలకుర్తి సైడ్ కావచ్చు, దేవరుప్పుల కొడకర్ల సైడ్ కావచ్చు, ఎక్కడైనా కూడా నలభై ఒక్క కిలోల కన్నా ఎక్కువ ఎక్కడ జోకిన సందర్భాలు, ఎక్కడైనా అరకొర లాస్ట్కి ఎక్కడైనా ఒక కిలో అర కిలో ఎక్కువ జోకిన సందర్భాలే ఉన్నాయి. కానీ నైంటీ నైన్ పర్సెంట్ నలభై ఒక్క కిలోలు మాత్రమే జోకింది. సో ఇక్కడ ఈ జిల్లాలో మాత్రం సరే మన రాయపర్తి మినహాయించి మిగతా చోట్ల కొద్దిగా నలభై రెండు నలభై మూడు దాకా కూడా కాంటా వేసిన సందర్భాలు మనం విన్నాము. కాబట్టి దయచేసి ఏంటంటే మీరందరూ రైతులందరూ సహకరించాలి. రైతులందరూ సహకరిస్తే మనం ఎవరి దోపిడీ కూడా గురిగాం. ఎందుకంటే ఒక మనం నేను చెప్తాను ఇప్పుడు ఒక ఒక బస్తాకు రెండు కిలోలు ఎక్కువ జోకితే ఒక కింటాకు మనకు ఐదు కిలోలు ఎక్కువ వస్తుంది. ఒక బస్తాకు రెండు కిలోలు అంటే రెండున్నర బస్తాలు అవుతుంది. రెండున్నర బస్తాలు అంటే ఐదు కిలోలు. ఐదు కిలోలు అంటే ఒక వంద క్వింటాలు పండిన రైతుకు వంద ఇంటూ ఐదు అంటే ఐదు వందల కిలోలు. ఐదు వందల కిలోలు అంటే ఐదు క్వింటాలు. ఐదు క్వింటాలు అంటే ఇరవై నాలుగు వందలు వేసుకున్నా ఐదు రెండుల పది, ఐదు నాలుగు ఇరవై అంటే పన్నెండు వేలు నష్టపోతాడు. వంద క్వింటాలు పండిన రైతు రెండు కిలోలు అదనంగా జోకితే నలభై ఒకటి కాకుండా నలభై మూడు జోకితే దాదాపు పన్నెండు వేలు నష్టపోతాడు. అదే యాభై క్వింటాలు అయితే ఆరు వేలు నష్టపోతాడు. సో మనం అంతా కాయ కష్టం చేసి కష్టపడి